తమిళనాడులోని ప్రముఖ వేసవి విడిది కేంద్రాలైన కొడైకెనాల్, ఊటీల్లో గత రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొడైకెనాల్లో ఏకధాటిగా కురుస్తున్న వర్షాల కారణంగా పర్వత ప్రాంతాల్లో వరదలు సంభవించాయి. రహదారులపై నుంచి వరద ఉధృతంగా ప్రవహించడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎడతెగని వర్షాల కారణంగా ప్రజలు ఇళ్లను వదిలి బయటకు రాలేని పరిస్థితి తలెత్తింది. మరోవైపు ఊటీని సైతం వర్షాలు వణికిస్తున్నాయి. స్థానిక పార్కులో మే పదిహేడున ఏర్పాటు చేసిన ప్రఖ్యాత పూల ప్రదర్శనకు భారీ వర్షాలు అవంతరాలుగా మారాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన కొంతమంది పర్యాటకులు వర్షంలోనే గొడుగులు, రెయిన్ కోట్ల సాయంతో ఫ్లవర్ షోను వీక్షించారు.